నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో దమయంతి బాహుకుడి వంటను రుచి చూసి ఎంతో సంతోషించి చివరి పరీక్షగా తన పిల్లల్ని కేశినితో బాహుకుడి దగ్గరికి పంపించినప్పుడు బాహుకుడు ఎంతో ఉప్పొంగిపోయి వాళ్ళని దగ్గర తీసుకుని ముద్దాడతాడు. అంతటా బాహుకుడే నలమహారాజుని ధృవీకరించుకుని దమయంతి బాహుకుడిని అంతఃపురంలోకి పిలిపిస్తుంది. బాహుకుడు దమయంతి యొక్క దీనస్థితి చూసి ఎంతో కలత చెంది నిజం చెప్పేస్తాడు, తనే నలమహారాజని. కానీ దమయంతితో నీవు రెండవ స్వయంవరం ఎందుకు సంకల్పించావని అడిగినప్పుడు దమయంతి దాని కారణాలన్నీ వివరిస్తుంది. వాయుదేవుడు ప్రత్యక్షమై దమయంతి శీలవతి అని, సాధ్వి అని చెప్పినప్పుడు నలమహారాజు ఎంతో సంతోషించి దమయంతిని పిల్లల్ని దగ్గర తీసుకుంటాడు. నలమహారాజు ఋతుపర్ణుడికి అశ్వహృదయ విద్యను ఉపదేశిస్తాడు. ఆ తర్వాత పుష్కరుని మీదకి దండెత్తి అతన్ని జూదానికి ఆహ్వానించి ఓడించి తన సామ్రాజ్యాన్ని, ఐశ్వర్యాన్ని తిరిగి స్వాధీనపరుచుకుంటాడు. అలా బృహదశ్వ మహాముని ధర్మరాజుకి నలదమయంతుల కథ చెప్పి ధర్మరాజుకి అక్షహృదయ విద్యను ప్రసాదిస్తాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. ఎపిసోడ్లోకి పోయే ముందు మీరు నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. అరణ్యవాసంలో పాండవులు అర్జునుని రాక కోసం ఎదురు చూస్తున్న తరుణంలో ఒకరోజు ఆకాశంలోంచి దివ్య తేజస్సుతో సూర్య భగవానునిలా ప్రకాశిస్తున్న నారద మునీంద్రుడు వారి ఆశ్రమంలో ప్రత్యక్షమవుతాడు. ధర్మరాజు సోదరులతోనూ ద్రౌపదితోనూ ఎదురెళ్ళి అర్ఘ్యపాద్యాదులతో సముచిత పూజలాచరించి ఎంతో గౌరవిస్తాడు. నారద మునీంద్రుడు ధర్మనందనుని ధర్మనిష్ట సత్ప్రవర్తనకు ఎంతో మెచ్చి సంతోషించి ఏదైనా వరం కోరుకోమంటాడు. అప్పుడు ధర్మరాజు, మునీంద్ర, పుణ్యక్షేత్రాలను ఒక్కొక్కటిని సేవిస్తూ భూలోకం ప్రదక్షిణ ఆచరించిన తీర్థయాత్రికులకు పుణ్యం ఎలా కలుగుతుందో నాకు కొంచెం వివరించి చెప్పమని ప్రార్థిస్తాడు. అప్పుడు నారద మునీంద్రుడు, ధర్మరాజా, ఒకప్పుడు పులస్త్య మహాముని భీష్మ పితామహునికి వేరువేరు పుణ్యతీర్థాల మహిమ గురించి అభివర్ణించాడు. సమర్థులైన వారెల్లప్పుడూ ఇంద్రియావేశం అణగించి మనోనిగ్రహం అవలంబించవలెను. అహంకారం వదిలివేసి ఇతరులర్పించే దాన ధర్మాల మీద మమకారం తొలగింపచేసుకోవాలి. స్వల్పాహారంతోనే సంతుష్టపడి నిత్యం సత్యనిష్టని అవలంబించవలెను. అతి కోపం నిర్మూలించిన వారికి యజ్ఞయాగాదులు చేసినంత సుకృతం లభించగలదు. సమస్త పుణ్యతీర్థాలు సేవించినంత ఫలితం సమకూరుతుంది. ప్రస్తుత జన్మలోనైనా పునీత తీర్థయాత్రలు చేసిన వారికి మహాయజ్ఞం ఆచరించిన పుణ్యం లభించగలదు. అలా నారద మునీంద్రుడు ధర్మరాజుకి పుష్కర క్షేత్ర మహాత్మ్యము, కురుక్షేత్ర మహిమ, సప్త సారస్వత తీర్థ ప్రభావము, నైమిషాది తీర్థ మహాత్మ్యము, శ్రీశైలాది క్షేత్ర మహాత్మ్యము, ప్రయాగ ప్రభావముల గురించి వివరంగా వర్ణించి, ధర్మరాజా, నీవదే విధంగా పుణ్యక్షేత్రాలను సందర్శించి కృతార్థుడవై పుణ్యరాశి పొంది పూరు పురూరవ మహారాజు వలె, భగీరథ దశరథ కుమారుల వలె తిరిగి ఈ భూమండలాన్ని దిగ్విజయంగా పరిపాలించి ధన్యుడవు కాగలవు. అదీనుగాక కొంతకాలంలో రోమశ మహాముని నీ దగ్గరకు విచ్చేయగలడు. ఆ తపోనిధి అనుమతితో ధౌమ్య పురోహితుని ఆశీర్వచనంతో వెంటనే పవిత్ర తీర్థయాత్ర ప్రారంభించవలసిందని ఆదేశించి తన నిజ నివాసానికి వెళ్ళిపోతాడు. కొంతకాలానికి దేవేంద్రుడు పంపిన రోమశ మహాముని పాండవులను సందర్శించాలని కామ్యకారణ్యానికి వేంచేస్తాడు. ధర్మరాజు సోదరులతో అర్ఘ్యపాద్యాదులతో పూజించి తమరెక్కడి నుంచి వస్తున్నారని ప్రశ్నిస్తాడు. అంతటా రోమశ మహర్షి, ధర్మరాజా, నేను అన్ని లోకాలు పర్యటిస్తూ ఇంద్రలోకం వెళ్ళినప్పుడు దేవేంద్రుడు నన్నెన్నో విధాలా గౌరవించాడు. అప్పుడు నేను అక్కడ ఒక అద్భుతం చూశాను. పరమశివునితో పాటు దేవేంద్రాదులు నీ సహోదరుడు అర్జునునికి ఎన్నో దివ్యాస్త్రాలను అనుగ్రహించారు. ఆ దివ్య అస్త్రాల తేజస్సుతో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ అర్జునుడు దేవేంద్రుని అర్ధాసనాన్ని అలంకరించాడు. ఈ అపూర్వ అస్త్రాలతో అర్జునుడు భీష్మాది కురుకుల ప్రముఖులను అవలీలగా నిర్జించగలడు. దీనిలో సందేహమేమీ లేదు. కర్ణుడింకా అర్జునుడి కాలి గోటితో కూడా సరిపోజాలడు. ఆ అర్జున వీరుని వైభవం గమనించి దేవేంద్రుడు నాతో, మహర్షి, సవ్యసాచి కేవలం దివ్య పురుషుడే కాని మానవ మాత్రుడు కాదు. ఇతరులెవరూ నిర్వర్తించలేని దేవకార్యాన్ని నిర్వహించి త్వరలోనే కామ్యకారణ్యానికి చేరుకోగలడు. మీరెళ్ళి ధర్మరాజును తీర్థ పర్యటనకు వెళ్ళవలసిందిగా ప్రోత్సహించమని నన్ను కోరాడు. అందువల్లనే నేను ఇక్కడికి వచ్చాను. ఎల్లప్పుడూ పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ తపోనిధులై కపిల గోదాన స్వర్ణ దానాలను ఆచరించిన వారికి ఇహపరలోక సౌఖ్యాలు లభిస్తాయి. ఇతరులకి ఈ విధమైన భాగ్యం కలగదు. పూర్వం భూలోకంలో నేను ఒకమారు అన్ని పుణ్యక్షేత్రాలను సందర్శించాను. దేవేంద్రుని ఆజ్ఞానుసారం నీతో కలిసి ఇంకొక మారు తీర్థయాత్రలు చెయ్యాలని సంకల్పించుకున్నాను అని చెప్పినప్పుడు ధర్మరాజు ఎంతో సంతోషించి తీర్థయాత్రకు సన్నాహాలు ప్రారంభిస్తాడు. ధర్మరాజు తమతో పాటున్న బ్రాహ్మణులను ఇతరులను అక్కడే ఉండిపోవలసిందిగా కోరి ద్రౌపదితోనూ ధౌమ్య పురోహితునితోనూ సోదరులతోనూ తీర్థయాత్రలకి బయలుదేరతాడు. కానీ ఆ బ్రాహ్మణులు ధర్మరాజుతో, ఈ ఘోరారణ్యంలో ఉన్న రాక్షసులతోనూ పిశాచాలతోనూ మృగాలతోనూ మేము తీర్థయాత్రలను ఆచరించలేము. మహాబలపరాక్రమవంతులైన మీతో పాటు రోమశ మహాముని సహాయంతో మీతో పాటే వస్తామని అడిగినప్పుడు ధర్మరాజు అంగీకరించి వారిని కూడా తమతో పాటు రమ్మంటాడు.
అలా పాండవులు కామ్యకారణ్యం నుంచి బయలుదేరి కొంత దూరం పోయాక వారి వద్దకు కృష్ణద్వైపాయనుడు, నారద మునీంద్రుడు, పర్వత మహర్షి విచ్చేస్తారు. పాండవులు భక్తితో అందించిన అర్ఘ్యపాద్యాదులను స్వీకరించి వారికి హితోపదేశం చేస్తారు. పాండుకుమారులారా, శారీరక నియమాలను, ధర్మనిష్టలను జాగ్రత్తగా పాటిస్తూ మంచి మార్గంలో ప్రవర్తిస్తూ ఆయా పుణ్యతీర్థాలలో పర్యటించవలసినది. మహాభిషుడు, భరతుడు, భగీరథుడు, ముచుకుందుడు, మాంధాత, సగార సార్వభౌముడు మొదలైన మహనీయులెందరో తీర్థయాత్ర ప్రభావం వల్లనే శత్రువులను అవలీలగా జయించి పుణ్యలోకాలు అందుకున్నారు. ఇక మీరిదే విధంగా అనుభవించగలరు అని ఆశీర్వదించి వాళ్ళ ముగ్గురు తమ తమ ఆశ్రమాలకు వెళ్ళిపోతారు. పాండవులు అటుపిమ్మట పరివారంతో నైమిషము, అశ్వతీర్థము, గంగాఘోషము, కన్యాతీర్థము సందర్శించి స్నాన సంధ్యాదులు ఆచరించారు. ఆ తర్వాత గోమతిలో, బాహుదలో, మహానదిలో, ప్రయాగలో, గంగా యమున సంగమంలో సంధ్యాదులు నిర్వర్తించి అనేక దానాలతో బ్రాహ్మణులను సంతృప్తిపరుస్తారు. ప్రయాగ క్షేత్రంలో కొన్ని రోజులుండి వేద బ్రాహ్మణుల వద్ద నుంచి ఎన్నో ధర్మ రహస్యాలను తెలుసుకొని తామెంతో ధన్యులమయ్యామని ఆనందిస్తారు. అటు పిమ్మట గయపర్వతం, రామసరోవరం, బ్రహ్మ సరోవరం, వైవస్వత తీర్థం సందర్శించి ఎన్నో దాన ధర్మాలు చేస్తారు. గయలో అక్షయ పటంలో చాతుర్మాసి వ్రతాన్ని ఆచరిస్తారు. శమద మహాముని వారికి గయ పుణ్యక్షేత్ర మహిమను వివరిస్తూ, ధర్మరాజా, అమూర్తరయ రాజు యొక్క కుమారుడు రాజర్షి గయుడు ఈ క్షేత్రంలో బ్రహ్మ సరోవర తీరంలో అనేక యజ్ఞ యాగాదులు నిర్వహించి బ్రాహ్మణోత్తముల ఆశీర్వాదాలు ఎన్నెన్నో పొందాడు. అందువల్లనే గయుడు పేరు మీద ఈ పుణ్యక్షేత్రం గయ అని పిలువబడుతోంది. గయుడు చేసిన యజ్ఞ యాగాదులను చూడటానికి విచ్చేసిన లక్షల కొలది జనం కనీసం ఇరవై ఐదు అన్న పర్వతాల మేర భుజించి ఉంటారని పురాణవేత్తలు చెప్తున్నారు. ఈ గయ పుణ్యక్షేత్రంలో ఇసుక తిన్నెలలో రేణువులైనా లెక్కించవచ్చు కానీ బ్రాహ్మణులకిచ్చిన దానాలను లెక్కించలేరు. గయలో పిండ ప్రదానం చేసినెడల పితృదేవతలకు అంతులేని దివ్యలోకాల నివాస భాగ్యం కలగగలదు. అలా గయ పుణ్యక్షేత్ర విశేషాలను వర్ణిస్తాడు. ఆ తర్వాత పాండవులు తమతో వచ్చిన పరివారంతో అగస్త్యాశ్రమం చేరుకుంటారు. స్నాన సంధ్యాదులు ముగిసిన తర్వాత రోమశ మహర్షితో ధర్మరాజు, మహర్షి, ఈ ఆశ్రమం చూసినంతలోనే నా శరీరం పులకిస్తోంది. అగస్త్యమునీంద్రుడు వాతాపి అనే రాక్షసుణ్ణి అవలీలగా ఎలా సంహరించాడో దాని గురించి చెప్పమని కోరతాడు. అప్పుడు రోమశ మహర్షి ఈ విధంగా చెప్తాడు. పూర్వం మణిమతి నగరంలో ఇల్వలుడు, వాతాపి అనే ఇద్దరు రాక్షస సోదరులున్నారు. వారిలో ఇల్వలుడు అగ్రజుడు. వాళ్ళిద్దరూ మహాబల పరాక్రమవంతులు. ఒకనాడు ఇల్వలుడు ఒక బ్రాహ్మణుణ్ణి ఎంతో భక్తితో గౌరవించి అన్ని కోరికలు తీర్చగల మంత్రమేదైనా ప్రసాదించమని కోరతాడు.
కానీ ఆ బ్రాహ్మణుడు అంగీకరించలేదు. ఆ తిరస్కారాన్ని భరించలేక ఇల్వలుడు లోపల లోపల ఆగ్రహావేశంతో ప్రజ్వరిల్లి, కానీ ఆ కోపాన్ని బయటపడనీయకుండా జాగ్రత్త పడి తన తమ్ముడు వాతాపిని పిలుస్తాడు. వాతాపి యథేచ్ఛగా ఏ రూపాన్నైనా ధరించగల మాయావి. ఇల్వలుడు వాతాపిని మేకగా మారిపోమ్మని చెప్పి ఆ తర్వాత ఆ మేకను వధించి ఆ మాంసంతో కమ్మ కమ్మని వంటకాలు చేసి ఆ అతిథికి ఆహారంగా సమర్పిస్తాడు. అది భుజించిన తర్వాత ఇల్వలుడు, నాయనా వాతాపి, ఇక లేచిరా నాయనా అని ఎంతో వాత్సల్యంతో పిలవగానే వాతాపి ఆ బ్రాహ్మణుని గర్భం చీల్చుకుని తన రాక్షస రూపంతో ప్రత్యక్షమవుతాడు. ఆ విప్రుడు నేల మీద కూలపడిపోయి ప్రాణాలు వదిలేస్తాడు. ఆనాడు మొదలుకొని ఆ రాక్షసుడు తన దగ్గరకు వచ్చిన బ్రాహ్మణులను నిర్దాక్షిణ్యంగా సంహరిస్తాడు. అదే సమయంలో అగస్త్య మహాముని తన ఆశ్రమంలో బ్రహ్మచర్యం అవలంబించి మహోగ్ర తపస్సాచరిస్తున్నాడు. ఒకనాడు ఆ మహర్షి అరణ్యంలో తిరుగుతున్నప్పుడు ఒక అందుకు చెట్టు కొమ్మలలో, రెమ్మలలో, చిగురు టాకులలో జీవచ్ఛల్లాగా వ్రేలాడుతున్న పితృదేవతలు కనిపిస్తారు. అగస్త్యుడు ఎంతో ఆశ్చర్యపోయి వారికి నమస్కరించి ఇదేమిటి ఇంత దుస్థితి సంభవించిందని అడిగినప్పుడు వారిలో ఒకరు, నాయనా, మేము నీ పితృదేవతలం, నీవు వివాహం చేసుకోకుండా ఏకాగ్రనిష్టతో తపస్సాచరిస్తున్నావు, నీకు సంతానం కలిగేంత వరకు మాకీ అధోగతి తప్పదు, ఇందువల్లనే మేము ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాం, ఇకనైనా వివాహం చేసుకుని గృహాశ్రమంలో ప్రవేశించి మాకుత్తమ గతులను కలిగించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. వారి కోరిక మన్నించి ఇంకా పెండ్లి చేసుకుందామని నిశ్చయించుకొని తనకు తగిన కన్య కోసం అన్వేషిస్తుంటాడు. కానీ అతనికి నచ్చిన అమ్మాయి కనపడలేదు. అప్పుడు అన్ని విధాల అపురూపమైన త్రిలోక సుందరిని ఉద్భవింపజేయాలని నిశ్చయించుకుంటాడు. అదే సమయంలో విదర్భ దేశాధిపతికి ఎంతకాలమైనా పిల్లలు పుట్టలేదు. అగస్త్యుడు తన దివ్య దృష్టితో అది గ్రహించి ఆ మహారాజు భార్యకు తన తపశ్శక్తి వలన ఒక చక్కని చుక్క జన్మించేటట్లు వరం ప్రసాదిస్తాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఆ మహారాణికి ఒక కూతురు జన్మిస్తుంది. ఆ చిన్నారిని చూసి తల్లిదండ్రులు ఎంతో ఆనందించి ఉప్పొంగిపోయి తమెంతో ధన్యులమయ్యామని భావించి ఆ పాపకు లోపాముద్ర అని నామకరణం చేస్తారు. లోపాముద్ర క్రమక్రమంగా పెరిగి పెద్దది అతిలోక సౌందర్యవంతురాలవుతుంది. రాజకుమారులెందరో ఆమె మీద మోజుపడి ఆమెను పెళ్లి చేసుకుందామని భావిస్తారు. కానీ ఆమె అగస్త్య మహాముని సంకల్ప సిద్ధి వలన జన్మించిందని తెలుసుకొని దాన్ని విరమించుకుంటారు. విదర్భరాజు లోపాముద్రకు పెళ్లి చేయాలని తగిన వరుని కోసం అన్వేషణ ప్రారంభిస్తాడు.
అగస్త్య మహాముని ఒకరోజు ఆ మహారాజు దగ్గరికి వెళ్ళి లోపాముద్రను తనకిచ్చి పెళ్లి చేయమంటాడు. మహారాజు దంపతులిద్దరూ ఆశ్చర్యంతో మునిగిపోయి తమలో తాము నారచీరలతో కాయగూరలతో కఠోర తపో నియమాలాచరిస్తున్న ఈ బడుగు బ్రాహ్మణుడు పెళ్లి చేసుకున్న తర్వాత మన అమ్మాయిని కూడా అదే విధంగా ఉండమని ఆదేశింపగలడు, దీనిలో సందేహమేమీ లేదు. చూసి చూసి మహారాజ భోగభాగ్యాలు అనుభవిస్తున్న లోపాముద్రను ఇతనికిచ్చి పెళ్లి చేయటమా? ఈ మహర్షి కోరికను కాదని ఒప్పుకోకపోతే క్రోధావేశంతో మండిపడి మనల్ని శపించగలడేమో, అయ్యో ఇంకేమిటి గత్యంతరం అని తమలో తాము మదనపడుతుంటారు. అప్పుడు లోపాముద్ర తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకొని వారి దగ్గరకు వెళ్ళి తలదించుకొని మెల్లగా, తండ్రి, ఈ విషయంలో మీరేమీ బాధపడనక్కర్లేదు, మరి మారు మాట్లాడక నన్ను అర్పించి ఆ మునీశ్వరుని కోరికను తీర్చండి, ఇందువల్ల మీకు ఆ మునీశ్వరుని శాపభీతి తొలగిపోగలదు అని వాళ్ళని కన్విన్స్ చేస్తుంది. అప్పుడు విదర్భరాజు ఒక శుభముహూర్తంలో వాళ్ళిద్దరికీ వివాహం జరిపిస్తాడు. ఇక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో అగస్త్యుడు ధన సహాయం కోసం ఇలలుడు దగ్గరికి వెళ్ళినప్పుడు అందరి బ్రాహ్మణులాగా ఆ అతిథి భోజనంలో వాతాపిని మింగి జీర్ణం చేసుకుంటాడు. దేవేంద్రుని చేతిలో వృత్రాసురుని సంహారం, ఇవన్నీ ఇంకా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. అంతవరకు సెలవు.